నరసరావుపేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ACB anti corruption bureau అధికారులు దాడులు చేశారు. ఈ దాడుల సమయంలో అధికారులు కార్యాలయానికి తాళాలు వేసి లోపల ఉన్న దస్త్రాలు, లావాదేవీలను, రిజిస్ట్రేషన్ రికార్డులను పరిశీలిస్తున్నారని వార్తలు చెబుతున్నాయి. అధికారులు రిజిస్ట్రేషన్ ప్రక్రియలో అవినీతి, రిటైర్లు మరియు రిజిస్ట్రార్ మధ్య లావాదేవీలు జరుగుతున్నాయనే ఆరోపణలపై అధికారులు ఉన్నట్లు తెలుస్తోంది. దాడుల కారణంగా పరిసరాల్లో షాపులు మూసివేయబడ్డాయి. వ్యాపారస్తులు బయట వేచి చూస్తున్నారు వేచి చూస్తున్నారు.
ఇక్కడ సార్.
ఇప్పటికీ మూడు సార్లు నాలుగు సార్లు జరిగింది సార్ ఇక్కడ రైడింగ్. కానీ ఎంతవరకు న్యాయం చేశారు ప్రజలకు అని చెప్పి అడుగుతా ఉంటాం. సార్ డోర్లు వేసుకుని విచారణ చేయండి సార్, నాకు అర్థం కావట్లా. మీరు డోర్లు వేసి విచారణ చేయండి, నాకు నేను అడుగుతున్నా, డోర్లు వేసి విచారణ చేయండి. బహిరంగ ప్రజలు ఉన్నారు సార్ ఇక్కడ, ప్రజలు.
ఇవాళ తప్పుడు తప్పదుగా, షాపులు వీళ్ళ వల్ల షాపులు మూసాం కదా. చూడమ్మా.